Hi! Internet Akkayya channel శ్రోతలకు ఈరోజు 1992 మే విపుల మాసపత్రికలో ప్రచురితమైన కథ పసి హృదయం. పాదరసంలా జారిపోయిన బ్రతుకు వెంట పరుగులెత్తలేని అమ్మ అసహాయత, ఏకత్వంలో భిన్నత్వాన్ని పలికించే అమ్మాయి బాల్యంలోని అపశృతి. శోభా వారియర్ రాసిన మలయాళీ కథ పసి హృదయం. దీనిని అనువాదం చేసిన వారు ఉమాదేవి గారు. మరి ఇక కథలోకి వెళదామా? సుమతికున్నవి రెండే రెండు జతల బట్టలు. ఒకటి ఆకుపచ్చ రంగుది, మరొకటి గోధుమ రంగుది. మోకాళ్ళ కింద వరకు దిగి ఉండి ఎప్పెట్టుగా కనిపించే ఆ బట్టల్ని చూస్తే అవి ఆ పిల్ల కోసం కుట్టించినవి కావని ఇట్టే అర్థమైపోతుంది. కాని అవి ఆ పిల్లవే. అయ్యారమ్మ వాటిని కొని పట్టుకొచ్చి కాస్త వదులుగా, పొడుగు ఎక్కువగా ఉన్న గుడ్డలైతే మరింత ఎక్కువ కాలం ఆడుకోవచ్చని ఆవిడ అభిప్రాయం. సుమతి ఆవిడని అయ్యారమ్మా అని పిలుస్తుంది. తన తల్లిని అక్క అంటుంది. సుమతి భుజాల వరకు దిగిన రెండు పొట్టి పిలకల్ని ఎగరేసుకుంటూ ఇల్లంతా మహా ఉత్సాహంగా గెంతుతూ తిరుగుతూ ఉంటుంది. ఏది చూసినా ఆనందపడిపోతూ ఉంటుంది. అందర్నీ పలకరిస్తూ ఇల్లంతా చుట్టుపెడుతుంది. ఆ పిల్ల తల్లి మాత్రం ఎప్పుడూ నవ్వనైనా నవ్వదు. దోసెలు పోస్తున్నా, పిండి రుబ్బుతున్నా, కూర తరుగుతున్నా, నీళ్లు తోడుతున్నా ఆమె మొహంలో ఎప్పుడూ అదే భావరహితమైన ముద్ర. సుమతికి స్కూల్ మధ్యాహ్నపూట మాత్రమే ఉంది. పొద్దస్తమానం అయ్యారమ్మ కోసం ఇది పట్టుకురా, అది కొనుక్కురా, ఇది పట్టుకురా, అది కొనుక్కురా అంటూ కొట్టుకు తిరగడమే సరిపోతుంది. ఈ విషయంలో మాత్రం తల్లి అయ్యారంతో తక్కువ పెట్టుకుంటూనే ఉంటుంది. పరీక్షల రోజులు ఇలా అస్తమాను కొట్లు వెంట తిప్పుతుంటే ఇక చదువుకునేదెప్పుడు అని వంటింట్లో మెల్లగా కొనుక్కుంటుంది తల్లి. అదే అయ్యారమ్మ చెవిన పడనే పడుతుంది. దాంతో ఆవిడి అరవడం మొదలుపెడుతుంది. బోలెడు డబ్బు పోసి మీ ఇద్దరినీ పోషిస్తున్నాను. దాన్ని స్కూలుకు పంపడానికి ఎంత ఖర్చవుతుందో నీకేం తెలుసు అంటూ. పొద్దున్నుంచి రాత్రిదాకా వెట్టి చాకరీ చేయడం లేదా నేను? నువ్వేం ఊరికే ఇవ్వడం లేదుగా మాకు? సుమతి తల్లి కూడా గొంతు పెంచి అడుగుతుంది. సుమతికి వాళ్ళమ్మ గట్టిగా మాట్లాడుతుందంటే చాలా భయం. అలాంటి సందర్భం వచ్చినప్పుడు రెండు చెవులు గట్టిగా మూసుకుని అక్కడి నుంచి పారిపోతుంది. అలా పరిగెట్టుకుంటూ వెళ్ళి కాఫీ చెట్ల కొమ్మల మీద కూర్చుని మెల్లగా ఉయ్యాలలోగుతూ ఉంటుంది. సుమతి అప్పుడప్పుడు తీరిగ్గా కూర్చుని కలలు కంటుంది. రైల్లో సుదీర్ఘ ప్రయాణం చేసినట్లు ఊహలల్లుకుంటుంది. తానెప్పుడూ రైలన్నదే చూడలేదు. అసలు రైలెక్కి ఎక్కడికి వెళ్ళాలో కూడా ఆ పిల్లకి తెలియదు. మొత్తానికి అది దూరంగా ఉండే చోటికైతే చాలు అంతే. ఎవరూ తననేమీ అనకుండా ఉండే చోటికి, తనని చూడలేని చోటికి, సుదీరంగా ఉన్న ఆ చోటంతా చెట్లు పూలు నిండి ఉన్నట్లు కలలు కంటుంది.
మళ్ళీ మరుక్షణంలో వద్దులే, అలా వెళ్ళిపోకూడదు. తనలా వెళ్ళిపోతే అమ్మ ఒక్కతే అయిపోదు. అమ్మకి తోడెవరు అనుకుంటుంది. సరే, ఎక్కడికి వెళ్ళినా అది అమ్మతోటి అని నిశ్చయించుకుంటుంది. ఏమైనా కాని వాళ్ళిద్దరే కదా, ఒకరికొకరు తోడు నీడ అయినా స్నేహితులైనా. సుమతికి వాళ్ళమ్మకి వంటింటి పక్కనే ఒక చిన్న గది ఉంది. వాళ్ళ సొంతమంటూ ఉన్నదల్లా రెండు చిన్న రేకుల ట్రంకు పెట్టెలు. వాళ్ళు పడుకునేందుకు వాడే చాపలు, తలదిండ్లు అన్నీ కూడా అయ్యారమ్మే ఇచ్చినవి. సుమతి వాళ్ళమ్మ ఒకరితో ఒకరు మాట్లాడుకునేది కేవలం పడుకునే సమయంలోనే. తల్లి పని పూర్తి చేసుకుని పడుకునేందుకు వచ్చేసరికి నిద్రతో కుస్తీ పడుతూ మెలకుగా ఉంటుంది సుమతి. రోజు మొత్తం మీద వాళ్ళు కలిసి గడపగలిగే కొద్దిపాటి సమయం కోసం ఎదురుచూస్తూ అలానే ఉంటుంది. లక్ష్మక్క సుమతికి అప్పుడప్పుడు తమిళ పుస్తకాలేమైనా ఇస్తూ ఉంటుంది. వాళ్ళమ్మ కోసం రాత్రులు ఎదురుచూస్తూ సుమతి వాటిని మళ్ళీ మళ్ళీ చదువుకుంటూ కూర్చుంటుంది. వారానికి ఒక్కసారి మాత్రమే ఆ పిల్లకి కొత్త పుస్తకాలు దొరికేవి. చేతిలో పుస్తకం పట్టుకుని కూర్చున్న ఆ పిల్ల మనసంతా వంటింటి నుంచి వచ్చే శబ్దాల మీదే లగ్నమై ఉంటుంది. గిన్నెలు తోమే చప్పుడు వింటూ ఆ శబ్దాలు ఎప్పుడు ఆగుతాయా అని ఎదురుచూసేది. ఇంట్లో అందరూ తినడం అయ్యాక వంటిల్లంతా శుభ్రం చేసి గాని బయటకు రాదు వాళ్ళమ్మ. అయ్యారమ్మ పని హాయి. వంటింటి పని అస్సలు ముట్టుకోవాల్సిన అవసరమే ఆమెకెప్పుడూ లేదు. రోజూ అలా నిద్రనాపుకుని ఎదురుచుట్టం సుమతికి సాధ్యమయ్యేది కాదు. ఒక్కోనాడు కళ్ళు వాటంతట అవే మూతలు పడిపోయేవి. మరో సెకండ్లో వింత కలల లోకాన్ని వెతుక్కుంటూ నిద్రలోకి జారిపోయేది. వాళ్ళమ్మ వచ్చేసరికి ఆ పిల్లలు నిద్రపోతూ ఉంటే పిల్లకొక తియ్యటి ముద్దిచ్చి తాను పడుకునేది. ఒక్కోసారి ఆ తియ్యటి ముద్దు కోసం సుమతి నిద్ర రాకపోయినా నిద్ర నటిస్తూ పడుకునేది. ఎందుకంటే తాను మెలకుగా ఉందంటే ఆ ముద్దు దొరకదుగాక దొరకదు. శనివారాలు మాత్రం వాళ్ళమ్మ త్వరగా పని ముగించుకుని బయటపడుతుంది. వచ్చి చక్కగా స్నానం చేసి నుదుటిన విభూది పెట్టుకుని, తల్లో ఒకటో రెండో మల్లెపూలు పెట్టుకుని, వెలిసిపోయినా చక్కగా గంజిపెట్టి మడిచిపెట్టిన చీర కట్టుకుంటుంది. నలిగిన మడతలు పడ్డ చీర అస్సలు కట్టుకోదు. సుమతికి ఈ శనివారం ప్రత్యేకత ఏమిటో అర్థం కాలేదు. శనివారం వాళ్ళమ్మ వెంకటేశ్వర సుప్రభాతం చదువుతుంటే వినడం సుమతికెంతో ఇష్టం. అప్పుడు వాళ్ళమ్మ తలలోంచి తెల్ల వెంట్రుకలను ఒక్కొక్కటి పీకటం సుమతికి అలవాటు. అసలు ఆ అలవాటు ఎప్పుడు మొదలైందో తనకే గుర్తులేదు.
కాని ఒక్కో శనివారానికి ఆ పీకాల్సిన తల వెంట్రుకల సంఖ్య పెరుగుతున్నట్లు తోచసాగింది. వెంకటేశ్వర సుప్రభాతం చదవడం పూర్తయ్యాక వాళ్ళమ్మ కళ్ళు తెరిచి ఒక చక్కటి చిరునవ్వు నవ్వుతుంది. ఆ పిల్లకి ఆ చిరునవ్వంటే ఎంతో ఇష్టం. అప్పుడప్పుడు సుమతి వాళ్ళమ్మ అరచేతులు పట్టుకుని పరిశీలిస్తుంది. అవి ఎంత అందంగా ఉంటాయి! ఎంత చాకరీ చేసినా అవి వాటి మృదుత్వాన్ని, గులాబీ వర్ణాన్ని కోల్పోలేదు. ఆవిడ పాదాలు మాత్రం పగుళ్లతో నిండిపోయాయి. పాదాల్ని శుభ్రం చేసుకో అని చెప్పాలనిపిస్తుంది సుమతికి. కాని ఆ మాట చెప్పాలంటే భయం వేస్తుంది కూడా. సుమతికి తెల్లటి ఛాయంటే ఎంతో ఇష్టం. అయ్యారమ్మ, లక్ష్మక్క, పార్వతక్క, తన తల్లి, ఆ ఇంట్లో ఉన్న మగపిల్లలు అందరూ తెలిపి. కాని సుమతి, అయ్యారమ్మ భర్త మాత్రమే నల్లటివాళ్ళు. ఆ అమ్మాయికి ఇష్టమైన కాలక్షేపాల్లో ఒకటి లక్ష్మక్క పాదాలు చూస్తూ కూర్చోవడం. అవి గులాబీ రంగులో మృదువుగా అందంగా ఉంటాయి. సుమతికి అవంటే చాలా ఇష్టం. అక్కా, నీ పాదాలు ఎంత అందంగా ఉంటాయో, దేవుడి పాదాల్లాగా అంటుంది. లక్ష్మి నవ్వేసి, నీకేమైనా పిచ్చా సుమతి అని ఆ పిల్లని పక్కకు తోస్తుంది సున్నితంగా, గారంగా. సుమతి ఆమె దగ్గరికి వెళ్ళి ఆ పాదాల్ని ముట్టుకుంటేనన్నా ఆ రంగు కాస్త తన ఒంటికి అంటుకుంటుందేమోనని ప్రయత్నిస్తుంది. అక్కా, నేనెందుకింత నల్లగా ఉన్నాను అని బాధగా అడుగుతుంది. లక్ష్మి ఓదార్పుగా, నువ్వేమీ మరీ అంత నలిపేమీ కాదులేవే అంటుంది. కాని ఆ పిల్లకి తెలుసు లక్ష్మి అబద్ధమాడుతుందని. లక్ష్మికి గుట్టల కొద్దీ అందమైన ఖరీదైన చుడిదార్లు, డ్రెస్సులు ఉన్నాయి. చక్కటి పొడువాటి జుట్టు ఉంది. ఆ అందమైన గులాబీ రంగు పాదాల్ని అలంకరించడానికి వెండి కాలింబులు కూడా ఉన్నాయి. ఇవన్నీ కొనిపెట్టడానికి ఆమెకు ఒక నాన్న ఉన్నాడు. సుమతికి ఉన్నవి రెండే జతల బట్టలు. జుట్టు చూస్తే భుజాలు దాటదు. తండ్రి లేడు. కనీసం ఒక్క ఫోటో అయినా లేదు. తండ్రి ఫోటోనైనా చూడాలని ఆ పిల్లకెంతో కోరికగా ఉందో, కాని అడగడానికి, అడిగినా ఇవ్వడానికి ఎవరున్నారని? సుమతికి ఇంగ్లీష్ చదవడం రాదు. లక్ష్మి కేవలం ఇంగ్లీష్ పుస్తకాలు మాత్రమే చదువుతుంది. సుమతికి ఆ ఇంగ్లీష్ పుస్తకాలు చదవాలని ఎంతో కోరిక. కాని ఆ పిల్ల చదివేది మున్సిపల్ స్కూల్లో తమిళ మీడియం. అయితే లక్ష్మి మిగతా పిల్లలు చదివేది కాన్వెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం. తాను మాత్రము మున్సిపల్ స్కూలుకి ఎందుకు వెళ్ళాలి అని తరచూ ఆలోచించేది సుమతి. జవాబు దొరకని అనేక ప్రశ్నలలో అది ఒకటి. లక్ష్మి మంచంమీద బోర్లా పడుకుని చేతిలో ఇంగ్లీష్ పుస్తకం పట్టుకుని కాళ్ళు రెండూ మడిచి పైకెత్తి ఆడిస్తూ చదువుకుంటుంది. సుమతి ఆ కాళ్ళనే గమనిస్తూ కూర్చుంటూ ఉండేది.
ఎవ్వరూ లేనప్పుడు వెల్లికిలా పడుకుని కాళ్ళు రెండూ పైకెత్తి గోడను తన్నిపెట్టి ఎంతసేపో చూసుకునేది. ఎంతసేపు చూసుకున్నా వాటి రంగు నలిపే. అలాంటి రోజుల్లోనే ఒకనాడు లక్ష్మి మంచంమీద వాలి ఉన్నప్పుడు తన అలవాటు చొప్పున సుమతి అక్కడే నేలమీద కూర్చుని పాదాల వంక చూసినప్పుడు ఆమె ఎడమ పాదానికి 6 వేళ్లున్న విషయాన్ని గమనించింది. అక్కా, నీకు నాకు మీ నాన్నగారికి కూడా ఎడమకాలికి 6 వేళ్లున్నాయి కదా! ఎందుకలా ఉన్నాయక్కా? అని ఆశ్చర్యంగా అడిగింది. సుమతి, బయటిపో అని కోపంగా తిట్టింది లక్ష్మి. లక్ష్మికి కోపం రావడం అది మొదటిసారి. సుమతి అడలిపోయి కాఫీ చెట్ల కొమ్మలెక్కి కూర్చుని వెంకటేశ్వర సుప్రభాతం పాడడం మొదలుపెట్టింది. అలా అక్కడ తనకి ప్రశాంతత, నెమ్మది దొరికే వరకు ఎంతసేపో కూర్చుండిపోయింది. అక్కకసలు ఎందుకంత కోపం వచ్చింది అని తానెప్పుడూ అలవాటుగా కబుర్లు చెప్పే చెట్ల కొమ్మల్ని ఆకుల్ని అడిగింది. తరువాత లక్ష్మి వచ్చి నవ్వుతూ తనని తోటలోకి రమ్మని పిలిచింది. అన్నీ సర్దుకున్నాయి కదా అని ఆనందించింది సుమతి. నాకు ఇంగ్లీష్ పుస్తకాలు చదవాలని ఉంది. నేను ఇంగ్లీష్ మీడియం స్కూలుకి వెళ్తాను అని లక్ష్మక్కతో చెప్పిందొకరోజు. లక్ష్మి పుస్తకంలోంచి మొహం ఎత్తకుండానే వెళ్ళి మా అమ్మనడుగు, తప్పకుండా ఏదో ఒకటి చేస్తుంది అని జవాబిచ్చింది. రోజూ అయ్యారమ్మ అలిసిన మరుడు పాదాలని సేవ చేసే బాధ్యత చిన్నారి సుమతిది. ఆ లేత చేతులతో ఆ లావాటి పాదాలను మర్దనా చెయ్యాలి. అలాంటి ఒక పూట బలంగా మర్దనా చేస్తూ గుండెల నిండా ధైర్యాన్ని కూడదీసుకుని తన గుండెల్లోని ఎంతో కాలంగా దొలుస్తున్న వాంఛను వెలబుచ్చింది సుమతి. అయ్యారమ్మ దిక్కున లేచి కూర్చుని గర్జించింది. ఏమిటి, నీకు డొనేషన్లు కట్టి కాన్వెంట్లో చేర్చాలా? బొత్తిగా మితిమీరిపోతున్నావే. దేనికైనా ఒక హద్దు పద్దు ఉంటుంది. గుర్తించుకో. రా, నా కాళ్ళు పిసుకు అని తిరస్కారంగా మాట్లాడి మళ్ళీ పడుకుంది. మొదటిసారిగా ఆ మొరటి పాదాల్ని, ఆ పాదాల మీద ఉబ్బిన రక్తనాళాల్ని చూస్తే అసహ్యం కలిగింది సుమతికి. గోళ్లకు రంగులు వేసినా అసహ్యంగా ఉన్న ఆ పాదాలకేసి మొహం చిట్లించి చిరాగ్గా చూసింది సుమతి. ఆ రోజు రాత్రి తన తల్లినడిగింది. ఎందుకమ్మా ఇంగ్లీష్ మీడియం స్కూలుకి నన్ను పంపమని అడిగితే అయ్యారమ్మ నన్నెందుకు తిట్టింది? లక్ష్మక్క వెళ్ళడం లేదా? నేనెందుకు వెళ్ళకూడదు? మనమేమన్నా ఇక్కడ నౌకర్లమా? అయ్యారమ్మ కాళ్ళకి వెండి పట్టులున్నాయి. మరి నాకెందుకు కొనవు? అమ్మా, నా కాళ్ళు నల్లగా ఉన్నాయిగా. నా కాళ్ళకి వెండి మూలు పెట్టుకుంటే అందంగా కనపడతాయి కదా!
వాళ్ళమ్మ జవాబు చెప్పలేదు. పిల్లని దగ్గరికి తీసుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. తన ప్రశ్నలన్నీ తల్లికి అయిష్టంగా ఉన్నాయని గ్రహించింది సుమతి. ఒకరోజు తల్లి సుమతితో, సుమతీ, మనం ఈ ఆదివారం వెళ్ళిపోతున్నాం అంది. సుమతి ఆశ్చర్యపోయి అడిగింది, ఎక్కడికెళ్తున్నావమ్మా? పుట్టినప్పటినుంచి అదే తన ఇల్లు అనే భావనతో పెరిగింది ఆ అమ్మాయి. వాళ్ళమ్మ దేని గురించి అంటోంది అర్థం కాలేదు. ఏమీ అర్థం కాక అయోమయంలో పడిపోయింది సుమతి. ఎక్కడికి వెడుతున్నాము? ఒక చోటుకెడుతున్నాము. అది పెద్ద పట్నమా? కాదు, చిన్న పట్నం. అక్కడ స్కూలుందా? రోజూ బస్సులో తిరగాలి. ఇక్కడ రోజూ నడిచే వెళ్తున్నాను కదా! పల్లెలో సినిమాలెలా చూస్తావమ్మా? స్నేహితులెవరైనా దొరుకుతారా? అంతులేని ప్రశ్నలు. వాళ్ళమ్మ దేనికి జవాబివ్వలేదు. జవాబు లేదు కూడా. అమ్మా, వెండి పట్టీలడిగానని వెళ్ళిపోదామంటున్నావా? నాకవేమీ వద్దులే అమ్మా. ఇంగ్లీష్ మీడియం స్కూలు కూడా వద్దులే. మనం ఇక్కడి నుంచి వెళ్ళొద్దు అంతే అని ఏడ్చింది. వాళ్ళమ్మ ఏమీ అనలేదు. మౌనంగా బట్టలన్నీ మడతపెట్టింది. సుమతి కాసేపు అక్కడే కూర్చుంది. ఏం మాట్లాడాలో తెలీదు ఆమెకు. అక్కడ పరిచి ఉన్న చాపమీద పడుకుంది. కళ్ళు మూసుకుంది. కళ్ళు మూసుకుని వెంకటేశ్వర సుప్రభాతం పఠించడం మొదలుపెట్టేసరికి వాళ్ళమ్మకి భయం వేసింది. ఊరంతా నిద్రపోయేవేళ ఏమిటిది అని గాబరాగా పిల్ల ఒంటిమీద చెయ్యివేసింది, ధైర్యం కలిగించడం కోసమన్నట్లుగా. జీవనోపాధి కోసం జీవితాన్ని ఈ ఇంటికి కుదువ పెట్టింది. భర్తృహీన, నిరాభరణ సుందరి అయిన తన అందం మసిబొగ్గులాంటి ఇంటి యజమాని కన్ను చెదరగొట్టింది. ప్రతిఘటన ఫలించలేదు. ఫలితం సుమతి పుట్టుక. అన్నీ తెలిసిన మనిషి ఆసరాలేందే రోజు గడవని అవసరం అయ్యారమ్మ నోటికి తాళం వేసింది. మూడో కంటికి తెలియకుండా రోజులు వెళ్లమారుస్తున్నారు. కాని పసిపిల్ల సుమతి హృదయంలో తలెత్తుతున్న సందేహాలను ఈనాడు కాకపోయినా రేపైనా సమాధానాలు చెప్పి తీరాల్సిన పరిస్థితులేర్పడుతున్నాయి. అందరి పరువు నిలబడాలంటే సుమతి ఇవన్నీ మర్చిపోయి కొత్త జీవితంలో పూర్తిగా ఇమిడిపోవాలంటే పల్లె ప్రయాణం తప్పదు. చిన్నపిల్ల, దానికేం తెలుసు? రేపు కొత్త ప్రదేశం, కొత్త స్నేహితులు చూస్తే కొన్నాళ్ళకి వాళ్ళెవ్వరూ గుర్తు రానేరారు. సుమతి తల్లి మనసులో ఓ విశ్రాంతి వీచిక.